మహబూబాబాద్లో Praja Shanti Party సర్పంచ్ అభ్యర్థుల సదస్సులో పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కేఏ పాల్ మాట్లాడుతూ ఉచిత విద్య, వైద్యం, నిరుద్యోగులకు ఉద్యోగాలు, రైతులకు గిట్టుబాటు ధరలు Praja Shanti Party వల్లే సాధ్యమన్నారు. కాంగ్రెస్ డెబ్బై తొమ్మిదేళ్లు, టీఆర్ఎస్ పన్నెండేళ్లు పాలించినా అభివృద్ధి కనిపించలేదని విమర్శించారు. KCR వాగ్దానాలు, రేవంత్ రెడ్డి రెండేళ్ల పాలనా ఫలితం శూన్యమని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్ సమక్షంలో పార్టీలో చేరారు.
నిర్ణయం తీసుకున్నాను. కాంగ్రెస్ పార్టీ వారు కానీ, టిఆర్ఎస్ పార్టీ వారు కానీ, బీజేపీ పార్టీ వారు కానీ కోటి రూపాయలు ఇచ్చినప్పటికీ నేను మాట తప్పను. నేను పోటీ చేసి గెలుస్తున్నది కేవలము నా గ్రామాభివృద్ధి కొరకే, నా స్వ అభివృద్ధి చేసే బాధ్యత ఇది. మహబూబాబాద్ జిల్లాలో ఉన్న ఆరు నియోజకవర్గంలో ఉన్న దాదాపు నాలుగు వందల ఎనభై రెండు ఐదు వందల సర్పంచులకు నేను పిలుపునివ్వడానికి వచ్చాను. కాంగ్రెస్ అసలే వద్దు, అరవై సంవత్సరాలు చూసాం. ఇంకొక బీజేపీ ఇక్కడ లేదు, బీజేపీకి తొత్తులైన ఈ